హాయ్ అండి, అందరికీ నమస్తే. మునగాకు నైట్ తెచ్చుకుంటాం కదండి, సాయంత్రం అట్లా వీలున్నప్పుడు ఇట్లా కవర్లో పెట్టేసి చుట్టేసి ఆడ పెట్టేస్తే పొద్దునకి అంతా ఇలా తీసేసి అంతా ఇలా ఇదిలించుకుంటూ ఉంటే అంతా ఆకు రాలిపోయి ఇలా పుల్లలు తేలుతాయి, శుభ్రంగా వస్తుంది. ఈ ఆకు అంతా ఇట్లా అనుకొని బాగా ఏర్పం చేసి వేసుకొని వాటర్లో పోసేసి కడిగేస్తే నీట్గా పుల్లలు పోయి ఒక్క పుల్ల కూడా లేకుండా బాగా ఆకులు ఇలా వస్తాయండి. ఆకు బాగా ఈజీగా ఉంటుంది, కడుక్కొని తినేదానికి కూడా ఆకు బాగా ఫ్రెష్గా ఉంటుంది, అంతా పుల్లలు లేకుండా రాలిపోతుంది. ఎవరైనా చేసా చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఈజీగా ఒలుచుకోలేని వాళ్ళు నైట్ పూట తెచ్చి కవర్లో పెట్టేసి ఆడ పెట్టండి, బాగా విడివిడిగా బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది ఆకంతా. హాయ్ అండి. చూడండి, ఆకు కాల్చడం అయిపోయింది. అన్నీ ఎంత ఆరపంచితే ఏమొచ్చింది, ఇదే అంత సన్న పుల్ల ఇట్లా వచ్చేసింది. పండాకులు అన్నీ ఆరపంచితే ఇలా వచ్చాయి. దీన్ని వాటర్లో వేసి కడిగి చూపిస్తాను. మునగాకు చూపించాను కదా, మునగాకు పొడి అన్నంలో వేసుకొని ఇలా సీసాలు వేసుకొని పెట్టుకొని అన్నంలో వేసుకొని తింటే ఒక స్పూను. పిల్లలు అట్లా ఆకు తిన్నారు కదా, ఆకు పొడి మంచిది. అన్నంలో వేసి అందరికి పిల్లలకి ఇట్లా పెట్టండి, బాగుంటుంది.